హలో అండి, welcome to House of Return Gifts. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ ముందు ఈరోజు చూస్తున్నారు కదా, ఎంత మంచి ఇత్తడిలో బ్యూటిఫుల్ దియా కలెక్షన్ తీసుకొచ్చానండి మీకోసం. చాలా చాలా నీట్ ఫినిషింగ్తో ఉన్నాయి, అన్నీ కూడా బాగున్నాయి. మొత్తం అంతా ఇత్తడిలో వచ్చిందండి ఈరోజు మనకి దీపాలు. రకరకాల దీపాలు, ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసుకునే దీపాలు, అకేషనల్ వైజ్ యూజ్ చేసుకునే దీపాలు చాలా బాగున్నాయి. వన్ బై వన్ మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసండి శంకుచక్ర దీపాలండి. ఈ శంకుచక్ర దీపాలు ముందు కూడా నేను చాలా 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 ఆర్డర్స్లో అమ్మానండి ఇవి. ఈ శంకుచక్ర దీపాలు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ప్రజెంట్. ఏడు శనివారాల వ్రతానికి, ఇంట్లో ఏదైనా ప్రత్యేకమైన పూజలప్పుడు, వ్రతాలప్పుడు కూడా చాలామంది తీసుకున్నారండి నా దగ్గర ఈ శంకుచక్ర దీపాలు. చాలా బాగున్నాయి. ఒకటి శంకు, ఒకటి చక్రం వస్తుంది. ఫినిషింగ్ కూడా నీట్గా ఉందండి. ఈ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు యాక్చువల్లీ. కింద ఇది ఓపెన్ చేసుకోవచ్చండి మనకి, ఈ విధంగా ఓపెన్ చేసుకునేలా ఉంటుంది. వాష్ చేసుకునేటప్పుడు కూడా మన ఈజీగా ఉంటుంది. చాలా బాగుంది. నెక్స్ట్ అఖండ దియాస్ అండి. చాలా ఆయిల్ పడుతుంది ఇందులో. ఇదంతా కూడా మనము ఏదైనా ఇంట్లో వ్రతాలు చేసుకున్నప్పుడు అఖండ జ్యోతి పెట్టుకుంటాం కదండి, దాని పర్పస్గా అయినా తీసుకోవచ్చు. లేదంటే 24 అవర్స్ దీపం ఎక్కువసేపు ఉండాలి దేవుడి దగ్గర అనుకున్నప్పుడు కూడా ఈ రెండు కూడా చాలా బాగుంటాయి పెట్టుకుంటే. రెండిట్లో కలిపి మనకి 250 గ్రామ్స్ ఆయిల్ పడుతుందండి. డెప్త్ కూడా చాలా ఉంది, 1 ఇంచ్ డెప్త్ ఉంటుంది మీకు. పెద్దగా 24 అవర్స్ కూడా దీపం ఉండేలాగా ఉందండి. మంచి ఫినిషింగ్తో హెవీ వెయిట్, గేజ్ కూడా బ్యూటిఫుల్ గేజ్ అండి. మంచి హెవీ వెయిట్తో వచ్చాయి, లైట్ వెయిట్లో లేవు ఇవి, హెవీ వెయిట్లో ఉన్నాయి. నెక్స్ట్ అండి మన కలెక్షన్లో చిన్న దీపాలు. ఇవి రెగ్యులర్గా ఇంట్లో చిన్న చిన్న పూజా రూమ్స్ ఉన్న వాళ్ళకి, చిన్న మండపాల్లాగా ఉంటాయి కదండి, చిన్న చిన్న వాళ్ళకి, రెంటెడ్ హౌసెస్లో ఉన్న వాళ్ళకి దీపాలు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది ఇది రెగ్యులర్ యూజ్గా అండి. కానీ ఆయిల్ అయితే చాలానే పడుతుంది. లోటస్ మోడల్లో వచ్చింది, మీకు కనిపిస్తుంది కదా, చాలా బాగుంది ఇది కూడా. రెగ్యులర్గా దేవుడి దగ్గర పెట్టుకోవడానికి ఈ దీపాలు చాలా బాగుంటాయి. నెక్స్ట్ సేమ్ అండి, అదే మోడల్లో ఈ దీపాలు కూడా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. వెయిట్ కూడా అంత లైట్ వెయిట్ ఏమి ఉండదండి, నార్మల్ వెయిట్లో వస్తున్నాయి ఈ దీపాలు కూడా. ఇది కూడా ఆయిల్ బాగానే పడుతుంది. ఇది కూడా రెగ్యులర్ యూస్కి మనం రోజు దీపం పెట్టుకోవడానికి బాగుంటాయి. నెక్స్ట్ ఏదైతే ఈ మోడల్ చూపించానో దాంట్లో పెద్ద మోడల్ అండి ఇది, పెద్ద సైజు. కింద ఇట్లా కావాలనుకునే వారికి డెప్త్ చూస్తున్నారు కదా, ఎంత డెప్త్ ఉందో, చాలా డెప్త్ వస్తుందండి మీకు. 2 ఇంచ్ పైన డెప్త్ వస్తుంది. ఆయిల్ కూడా పావు కేజీ 250 గ్రామ్స్ పడుతుంది రెండింటికి కలిపి, ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఇది అఖండ జ్యోతికి ఈ రకంగా వాడుకోవచ్చు, ఈ రకంగా కూడా వాడుకోవచ్చు అండి. ఆయిల్ అయితే చాలా పడుతుంది. మనకి ఏదైనా అకేషనల్గా 24 అవర్స్ ఉండాలి దీపం అనుకున్నప్పుడు కూడా బాగుంటుంది. నెక్స్ట్ అదే మోడల్లో అండి, ఇది హెవీతో వచ్చింది. ఇది సింపుల్గా ఉంటుంది, సింగిల్ దీపం అండి ఇది, పెయిర్లో రాలేదు, సింగిల్ దీపము. ఇది కూడా అఖండ జ్యోతికి చాలామంది తీసుకుంటూ ఉంటారు. సింపుల్గా ఇంట్లో ఏదైనా వ్రతం కానీ పూజ కానీ చేసుకున్నప్పుడు ఈ దీపాలు చాలా అవసరం పడుతూ ఉంటాయండి. నెక్స్ట్ ఇది కమల్లో మోడల్లో వచ్చిందండి. ఇది కూడా చిన్న సైజ్ 4 ఇంచ్ సైజులో వస్తున్నాయి మనకి దీపాలు. ఆయిల్ బాగా పడుతుంది. అకేషనల్గా ఏదైనా చిన్న చిన్న ఇంట్లో ఫంక్షన్స్కి, పూజలకి, వ్రతాలకి వాడుకోవడానికి బాగుంటుంది. రెగ్యులర్ యూస్కి అయితే ఇవి షార్ప్గా ఉంటాయండి. కొంచెం వాష్ చేసుకునేటప్పుడు ఎడ్జెస్ కట్ అవుతూ ఉంటాయి కాబట్టి రెగ్యులర్ యూస్కి కాకుండా ఏదైనా అకేషనల్గా ఫ్రైడేస్ పూజకి అలా చేసుకోవడానికి బాగుంటాయి. నెక్స్ట్ కమల దీపాలండి. కమల్లో చిన్న సైజు, ఆయిల్ మాత్రం ఓన్లీ 1 స్పూనే పడుతుందండి. ఇది ఓన్లీ అమ్మగారికి కమల దీపాలంటే ఇష్టం కాబట్టి అట్లా ఎవరైనా పెట్టుకోవాలి, ఫ్రైడే రోజు కమలంలో దీపాలు వెలిగించుకోవాలి అనే వాళ్ళకి ఇలాంటి దీపాలు యూజ్ అవుతాయి. దీంట్లో 2 సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయండి. ఒకటి 1 స్పూన్ ఆయిల్ మాత్రమే పడుతుంది, దీంట్లో 1.5 స్పూన్ వరకు పడుతుంది. ఇది కూడా మనం కింద ఏదైనా బేస్ లాగా పెట్టుకొని దానిపైన పెట్టుకుంటే అయితే చాలా బాగుంటాయండి. చాలా హెవీ వెయిట్ అండి ఇవి రెండు వచ్చి హాఫ్ కేజీ పైన వస్తాయి మనకి వెయిట్. చాలా హెవీ వెయిట్తో మీకు కనిపిస్తుంది కదా గేజ్ ఎంత హెవీ వెయిట్ ఉందో, చాలా హెవీ వెయిట్లో వస్తాయండి దీపాలు. ఇవి కూడా కమలంలో పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి 2 సైజెస్ అయితే మన దగ్గర ప్రజెంట్ అవైలబిలిటీ ఉన్నాయి. దీంట్లో అఖండ జ్యోతిలో కూడా 3 సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయండి. ఇది స్మాల్ సైజు, ఇది మనకి 2 ఇంచ్ విడ్త్ వస్తుంది, ఇది 3 ఇంచ్ విడ్త్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయండి. దీపాల కలెక్షన్లో శంకుచక్ర నామాలు అయితే ఫుల్ ట్రెండ్ అండి. ఇవి కూడా లోటస్ దీపాలు కావాలన్నా, మీరు ఏ దీపాలు కావాలన్నా స్క్రీన్పై కనిపిస్తున్న నా వాట్సాప్ నెంబర్కి ఒక్క స్క్రీన్ షాట్ పెట్టి మీకు ఏదైనా కావాలంటే మీరు నన్ను అడిగి తెలుసుకోవచ్చండి. ఫర్దర్గా ఒక్క చిన్న లైక్ అండి, వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఒక చిన్న లైక్ చేయండి, అది నాకు మోటివేటెడ్గా ఉంటుంది. ప్లస్ ఇంకా మంచి మంచి కలెక్షన్ తీసుకురావడానికి నాకు కూడా ఒక చిన్న మోటివేట్ లాగా అనిపిస్తుంది. కాబట్టి మీరు అందరూ తప్పకుండా ఒక్క లైక్ అండి, ప్లీజ్ అండి. అందరికీ సబ్స్క్రైబ్ చేయండి. మీకు కాకపోయినా వేరే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి.